Bangladesh రాజకీయాల్లో america వేలు పెట్టిందా? america జోక్యంతోనే Sheikh Hasina ప్రధాని పదవిని కోల్పోయారా అంటే Sheikh Hasina అవునని అంటున్నారు. america చెప్పిన దానికి తాను అంగీకరించుంటే ప్రధానిగా కొనసాగేదాన్నని అంటున్నారు. అయితే Bangladesh సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టడానికి అంగీకరించకపోవడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని ఆరోపిస్తున్నారు. అయితే america మాత్రం ఈ వార్తలను ఖండిస్తోంది, హసీనా ఆరోపణలను తోసిపుచ్చుతోంది. అయితే ఈ వివాదానికి కారణమైన సెయింట్ మార్టిన్ ద్వీపం గురించి మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ప్రపంచ రాజకీయాల్లో ఎక్కడ ఏ మూల ఏ ఘటన జరిగినా దాని వెనక america ఉంటుందనేది జగమెరిగిన సత్యం. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అన్నట్టుగా ప్రతి రాజకీయ ఘటన వెనక ప్రత్యక్షంగానో పరోక్షంగానో పెద్దన్న పాత్ర ఉండాల్సిందే. తాజాగా Bangladesh విషయంలో కూడా ఇదే జరిగిందని సాక్షాత్తు ఆ దేశ తాజా మాజీ ప్రధాని Sheikh Hasinaనే ఆరోపిస్తున్నారు. Bangladeshలో జరిగిన తిరుగుబాటు కానీ అల్లర్ల వెనక కానీ america హస్తం ఉందని హసీనా చెప్తున్నారు. ఒకవేళ తాను సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని వదులుకునుంటే ఈ పరిస్థితి ఉండేది కాదంటున్నారు. సెయింట్ మార్టిన్ ద్వీపం మీద Bangladesh సార్వభౌమత్వం వదులుకునుంటే ప్రధాని పదవిలో కొనసాగేదాన్ని అంటున్నారు హసీనా. దీంతో Bangladesh నుంచి Sheikh Hasina పారిపోవడానికి, ఆమె ప్రధాని పదవి కోల్పోవడానికి కారణమైన ఆ సెయింట్ మార్టిన్ ద్వీపం గురించి ఇప్పుడు చర్చ నడుస్తోంది. ఈ సమయంలో సెయింట్ మార్టిన్ ద్వీపం సార్వభౌమత్వం గురించి Sheikh Hasina ఎందుకు లేవనెత్తారనే ఆసక్తి అందరిలో కూడా నెలకొంది. అలాగే సెయింట్ మార్టిన్ ద్వీపం మీద america ఎందుకంత ఆసక్తి చూపిస్తోందనేది కూడా చర్చ నడుస్తోంది. మయన్మార్క్ సమీపంలో ఉండే Bangladesh ద్వీపకల్పమే కాక్స్ బజార్ టెక్నాఫ్కు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సెయింట్ మార్టిన్ ద్వీపం. Bangladeshకున్న ఏకైక పగడపు ద్వీపం ఇదే. సెయింట్ మార్టిన్ ద్వీపం కేవలం 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ 3700 మంది నివసిస్తూ ఉంటారు. వీళ్ళంతా ప్రధానంగా చేపలు పట్టడం, వరి, కొబ్బరి సాగు, సముద్రపు పాచిని ఎండబెట్టి మయన్మార్కు ఎగుమతి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని americaకు అమ్మేయాలని మాజీ ప్రధాని Bangladesh నేషనలిస్ట్ పార్టీ నేత ఖలీదా జియా ప్రయత్నించినట్లుగా ఇటీవల ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు america సాయం తీసుకునేందుకు ఈ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని americaకు అమ్మేయాలని ఖలీదా జియా ప్రయత్నించారని వార్తలు వచ్చాయి. అలాగే ఈ సెయింట్ మార్టిన్ ద్వీపంలో america సైనిక స్థావరం ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ఓ ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ఆరోపణలు america తోసిపుచ్చింది. మొత్తానికి ఈ ఇష్యూ మీదే తనని గద్దె దించారని, తనను పారిపోయేటట్టు చేశారని ఆమె అంటున్నారు.